నమస్కారం. మీకు FW బర్లే రాసిన ఒక పుస్తకం గురించి చెప్పాలని అనిపించింది. ఆయన ఏం పుస్తకం రాశాడు అంటే దాని శీర్షిక a biography of the world's most notorious prophet. ఎవరి గురించి రాశాడు అంటే మహమ్మద్ ప్రవక్త గురించి రాశాడు. ఆయన ఏం చెప్తాడంటే చెంగిజ్ ఖాన్కు మహమ్మద్ ప్రవక్తకు అసలు తేడాయే లేదు అని చెప్తాడు. చెంగిజ్ ఖాన్ మనకు తెలుసు, రాజ్యాల మీద దాడి చేయటాలు, రాజ్యాలు ఆక్రమించుకోవటాలు అవన్నీ మనం చరిత్రలో చదువుకున్నదే. అయితే చెంగిజ్ ఖాన్ ఏం చేశాడో ఈ ప్రాఫెట్ మహమ్మద్ కూడా అన్ని పనులు అవే చేశాడు అనేది ఈ గ్రంథ రచయిత ఎస్టాబ్లిష్ చేశాడు. రాజ్యాల్ని ఆక్రమించటం, దారి దోపిళ్లు చేయటం, హత్యలు చేయటం, మానభంగాలు చేయటం, అన్ని రకాల అక్రమాలు చేయటం, ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్లను ఊచకోత కోయటం, ఇవన్నీ చెంగిజ్ ఖాన్ చేశాడు. చెంగిజ్ ఖాన్ ఏ విధంగా చేశాడో ఈ మహమ్మద్ కూడా అన్ని పనులు అలాగే చేశాడు. మరి ఏమిటి వీళ్ళిద్దరికి తేడా? చెంగిజ్ ఖాన్ కేవలం చరిత్రలో మిగిలిపోయాడు. మహమ్మద్ ప్రవక్తగా ఒక మతాన్ని స్థాపించిన వాడిగా ఈ రోజు వరకు మనం మాట్లాడుకుంటున్నాం. వీళ్ళిద్దరికి తేడా ఏమిటి? ఒకే రకమైన పనులు చేసినా కూడా మహమ్మద్ ఏం చేశాడు? తను దేవుడితో మాట్లాడాను అనేది ప్రకటించుకున్నాడు. తర్వాత తను ఒక మతాన్ని స్థాపిస్తున్నాను అని ఇస్లామును ప్రారంభించాడు. ఆ తర్వాత ఏం చేశాడు? క్రమక్రమంగా క్రమక్రమంగా విషయాలన్నీ సేకరించి khuran అనే దానికి రూపకల్పన చేశాడు. అది ఆయన స్వీయ రచన ఏం కాదు, అనేక విషయాలు అనేక వైపుల నుండి సంగ్రహించి దానికి ఒక రూపకల్పన చేసి khuran అన్నాడు. అందువల్ల ఆ ముస్లిం యొక్క ధార్మిక గ్రంథం khuran అయింది. ఈయన మత ప్రవక్త అయ్యాడు. ఇంతవరకే మనకు తెలుసు. ఇప్పుడు FW బర్లే ఈ రచయిత ఒక దాదాపు 600 పేజీల ఉద్గ్రంథం రాశాడు. అందులో ఏమంటాడు అంటే it's all about Muhammad అనే శీర్షికతో రాశాడు. It's all about Muhammad. కింద ట్యాగ్ లైన్ ఏమిటి అంటే a biography of the world's most notorious prophet. ఇది ప్రకటించాడు. ఇది మార్కెట్లో దొరుకుతూ ఉంది, ఎవరైనా ప్రయత్నించి తెప్పించి చదువుకోవచ్చు. అయితే అసలు ఆ ఆలోచన ఆయనకి ఎలా వచ్చింది ఈ పుస్తకం రాయాలని అంటే, మనకు తెలుసు 2001లో 9/11, సెప్టెంబర్ 11 ఒక ప్రపంచంలోనే ఆ ట్విన్ టవర్స్ను కూలగొట్టిన సంఘటన ఒకటి జరిగింది. ప్రపంచం కదిలిపోయింది, ఆశ్చర్యపోయింది ఏమిటి అని. ఆ తర్వాత ఎక్కడ జరుగుతున్న కారు బాంబులు కానీ, మారణ హోమాలు కానీ, ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? టెర్రరిస్టుల వల్ల జరుగుతున్నాయి. ఈ టెర్రరిస్టులు ముస్లిం మతంలో నుంచి వచ్చిన టెర్రరిస్టుల వల్లనే జరుగుతున్నాయి. అంటే khuran ఏమైనా ఉగ్రవాదాన్ని బోధిస్తుందా అని ఈ రచయితకు ఒక అనుమానం కలిగి ఆయన 9/11 ఏదైతే జరిగిందో సంఘటన, ట్విన్ టవర్స్ కూలగొట్టేది, ఆ తరువాత ఆయనకు ఒక ఆలోచన వచ్చి అసలు ఏంటి రూట్స్లోకి పోయి మనం వీటిని చదువుకుందాము, తెలుసుకుందాము, అధ్యయనం చేద్దాము అని దాదాపు ఒక 5-6 ఏళ్ళు అదే పనిగా ఇస్లాంకు సంబంధించిన పత్రాలు, దొరికిన ఇన్స్క్రిప్షన్స్, గ్రంథాలు, ఖురాన్తో సహా అన్నీ క్షుణ్ణంగా చదివి ఆయన ఒకటి ఏం తేల్చాడంటే, తప్పు ఖురాన్ది కాదు, తప్పు ఎవరిది? మహమ్మద్ది అని ఆయన సారాంశం. ఆ రచయిత మనకు చెప్పిన సారాంశం ఏమిటంటే, మరి ఆయన ఆలోచన, ఆయన చేసిన అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాలు ఖురాన్లో ఉంటాయి కదా. ఆ ఖురాన్లో నుంచి దాని సారాంశము దాన్ని చదువుతున్న వాళ్లకు పోతుంది కదా. మరి పోయినప్పుడు వాళ్ళంతా ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదులు తయారవుతున్నారు, ప్రపంచ శాంతికి భంగం కలిగిస్తున్నారు, ఏమిటి దీని వెనుక ఉన్న కథ అని దాదాపు అన్ని ముస్లింకు సంబంధించిన, ఇస్లాంకు సంబంధించిన అన్ని గ్రంథాలు, పత్రాలు, ఇన్స్క్రిప్షన్స్ అన్ని వెతికి వెతికి చదివి ఆయన ఈ గ్రంథాన్ని వెలువరించారు. ఆయన చెప్పిన అభిప్రాయం నేను మీతో పంచుకుంటున్నాను, ఎందుకంటే ఇది నాకు ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు. ఆ మహమ్మదు ఇలాంటి వాడు, చెంఘిజ్ ఖాన్ ఎలాంటి పనులు చేశాడో మహమ్మద్ కూడా అలాంటి పనులే చేశాడన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదు, ఇప్పుడే ఈ పుస్తకం ద్వారా తెలిసింది. అలాగే ఇంకా లోతుగా చదవాలని అనుకుంటున్నాను. సరే, మీతో కూడా రెండు విషయాలు చెప్తే మీరు కూడా ఆలోచిస్తారు, మీరు కూడా వెతుకుతారు కదా. అందువల్ల ఈ మత ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రపంచ శాంతికి ఏ మతమైనా సరే, హిందూ మతం, XYZ, Christianity అట్లా మనం లేము. క్రిస్టియానిటీలో కూడా ఎన్ని క్రుసేడ్లు జరిగాయి మనం చూసాము, ఎంత స్లేవరీని వాళ్ళు పోషించారు చూసాము. ఈ రకంగా మతాలన్నీ నిరసించదగ్గవే, అవి ప్రపంచ శాంతికి ఉపయోగపడవు. మనుషులంతా ఒక్కటి, అందరూ కలిసి శాంతియుతంగా బతకాలి, ఈ ప్రపంచాన్ని స్వర్గమయం చేసుకోవాలి అన్న సారాంశం మాత్రం ఏ మతము ఇవ్వటం లేదు. అయితే కొన్ని మతాలు కావు, వాటిని మతాలు అని వాడుతున్నారు కానీ అవి జీవన విధానాలు. జైనం అనేది, బౌద్ధం అనేది అవి జీవన విధానాలు. అవి వాటిని ఈ వైదికులు ఏం చేశారు, వాటిని కూడా మతంలో కలిపేశారు. ఇంకా ఎంతవరకు పోయారు, మీ సైన్స్ కూడా ఒక మతమే అని దూషించటం మొదలుపెట్టారు. నాస్తికత్వం అది కూడా ఒక మతమే అనటం ప్రారంభించారు. ఎవడన్నా మంకుపట్టు బట్టి కూర్చుంటే నీ మంకుపట్టు నీకేనా, నీ మతం నీదేనా అనే వరకు పోయారు. మతము అంటే మూర్ఖత్వము, మూఢత్వము, జటిలత్వము అని వాడుకలోకి వచ్చేసింది. అందువల్ల నాకు లభించిన ఈ కొత్త అంశాన్ని మీతో పంచుకుందాం అనిపించింది. ఈ చెంగీజ్ ఖాన్కు మహమ్మద్ ప్రాఫెట్కు పోలికలు ఉన్నాయా అనేది నాకు కొత్తగా తెలిసింది. అదే మీకు చెబుదాం అనిపించి చెప్తున్నాను.